Hi friends, welcome to BS travel vlogs. నేను మీ బిఎస్ మాట్లాడుతున్నాను. ఈరోజు మరో కొత్త వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చాను. మీకు ఏం చూపించబోతున్నానంటే విశాఖపట్నంలో ఉన్న కైలాసగిరికి వెళ్దాం రండి గాయస్. మంచి మంచి లొకేషన్స్, శివపార్వతీలు ఉండేట్ల విగ్రహము, విశాఖపట్నం వ్యూ అన్నీ చూపిద్దాం రండి గాయస్.
ఇప్పుడే మనము ఎంట్రన్స్ అయ్యాము కైలాసగిరి లోపలికి. అంటే బైక్కి 20 రూపీస్, కార్కి 50 రూపీస్ ఛార్జ్ చేయాల్సి ఉంటుంది. ఈ రోడ్డు, ఈ లొకేషన్ చూడండి గాయస్, ఎంత సూపర్గా ఉందో. ఇంకా పోను పోను మంచి లొకేషన్స్ వస్తాయి, మీకు చూపిస్తాను. చూడండి గాయస్, ఇటు పక్క అంతా మనకి లెఫ్ట్ సైడ్లో అంతా బే ఆఫ్ బెంగాల్. అసలు సముద్రం వ్యూ ఉంటుంది, సూపర్. కొన్ని చోట్ల వ్యూ ప్లేసెస్ కూడా ఉంటాయి. ఫుల్ డీటెయిల్స్ ఉంటుంది. వ్యూ పాయింట్లో మీకు 13 ప్లేసెస్ చూసేట్లా వ్యూ పాయింట్ ఉంటుంది. ఇంకా పూర్తిగా డీటెయిల్స్ అన్నీ మీకు మనం ముందుకు చెప్పుకున్నాం రండి. కైలాస గురించి ఒక అద్భుతం అని చెప్తాను. ఈ రోడ్ చూస్తుంటేనే అసలు చాలా సూపర్ అని చెప్తాను నేను. కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్తే సూపర్గా ఉంటుంది వ్యూ పాయింట్. ఎలా ఉందో మీరు నాకు కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేసి చెప్పండి.
చూడండి, మనం ఇప్పుడే వచ్చేస్తున్నాం. చూడండి, ఇదే ఎంట్రన్స్. ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఇటు పక్కన కార్ పార్కింగ్.
మనం ఇప్పుడే ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసాము. బైక్ పార్క్ చేసి ఇక్కడ కుంభకోణం కాఫీ కూడా ఉంది గాయస్. మీరు ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఎట్లా ఉంటుందో కామెంట్స్ చేసి చెప్పండి. ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం మనము.
గైస్, చిల్డ్రన్ ప్లే ఏరియా అంట ఇదంతా. బైక్ వస్తే రెస్టారెంట్లో అన్నీ ఉంది గైస్ ఇక్కడ. Welcome to Kailasagiri, Kailasa hill. చూడండి, చిన్నపిల్లల గేమింగ్ జోన్ అంతా ఉంటుంది ఇక్కడ.
గేమింగ్ అని చెప్పాను కదా మీకు, స్టార్టింగ్ 100 రూపీస్ నుంచి ఉంటుంది. మీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని 12 to 13 games ఉంటాయంట, మీరు ప్లే చేయొచ్చు.
హార్స్ రైడింగ్ అన్నీ ఉంటుంది. రెండు హార్సులు ఉంటుంది.
చూడండి, ఇట్లా హార్స్ రైడింగ్ చేయొచ్చు.
హార్స్ రైడింగ్ అని చెప్పాను కదా, 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు మీకు. ఒక కొంచెం దూరం తీసుకెళ్ళి ఒక రౌండ్ వేసుకొస్తారు అంతే. మీరు చిన్నపిల్లల్ని తీసుకొస్తే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు గైస్. ఈ Kailash Giriలో పేరెంట్స్ ఫ్యామిలీ సమేతంగా వచ్చి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు.
చూడండి, ఇక్కడ పక్కన రాగానే పార్క్ ఉంటుంది. చూడరా, రాగానే పిల్లలకి 3D 9D cinemas ఇవంతా. పిల్లలు ఆడుకునే స్థలం ఇదంతా.
ఇక్కడ ఏదో ఆఫీస్ ఉంది. ఇది మీకు ఏమైనా పేరు తెలిస్తే కమెంట్స్ రూపంలో కమెంట్స్ చేయండి గైస్.
ఇక్కడ చూడండి గైస్, మెయిన్ శివపార్వతులు స్టాచ్యూ. పిల్లలకి కానీ మొత్తం అందరికీ బాగా అడ్వెంచరస్ గైస్ ఇక్కడ ఈ Kailash Giriలో. మీరు ఎవరైనా వచ్చేప్పుడు ఖచ్చితంగా రండి, వచ్చి ఎంజాయ్ చేయొచ్చు మీరు. గైస్ ఈవినింగ్ చూడండి గైస్ ఎంతమంది ఉన్నారో. ఈ ఈవినింగ్ వ్యూ చూడండి, ఫుల్ క్రౌడెడ్గా ఉంది.
ఇది మెయిన్ ప్లేస్ చూడండి, ఇది వ్యూ పాయింట్. ఇక్కడి నుంచి నించొని చూస్తే 13 ప్లేసులు కనిపిస్తాయి. చూడండి, అదంతా ఇక్కడ ఉంది. నంబర్ వైజ్గా ఇచ్చారు. 16, సారీ గైస్, 16 పాయింట్స్ మనం చూడొచ్చు. చూడండి, ఒక్కోటిగా మీరు వెళ్ళినప్పుడు చూసి చెప్పండి నాకు కూడా. సూపర్ కదా వ్యూ, అసలు వేరే లెవెల్ గైస్, వర్త్. ఆ సముద్రము, ఆ అందాలు సూపర్. ఈ వ్యూ పాయింట్ దగ్గర పెన్సిల్ ఆర్టిస్ట్ ఉన్నారు ఒకరు చూడండి. ఒకరికి 300 రూపీస్ అంట పెన్సిల్ ఆర్ట్. మీకు కావాలంటే ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు మనం మెయిన్ అడ్వెంచర్ దగ్గరకు వచ్చేసాం. జిప్ లైను, సైక్లింగు అంతా ఉంటుంది. 600 ప్లస్ 350 చేస్తారు, చార్జ్ చేస్తారు. ఇక్కడ ఇదే రిసార్ట్ పక్కనే ఉంటుంది, టికెట్ తీసుకోవాలి ఇక్కడ. రండి ఇంకా ఎంజాయ్ చేద్దాం. ఇంకా అంటే కపుల్స్ కూడా తీసుకోవచ్చు, ఫ్యామిలీ కాంబో ఉంటుంది, ఫ్యామిలీ ప్యాకేజ్ ఉంటుంది, అన్ని విధాలుగా ఉంటుంది. మీకు ఏది కావాలో చూస్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
చూడండి, ఇదంతా పారాగ్లైడింగ్కి, జిప్ లైన్కి అంత క్రౌడ్ ఇది. మీరు వచ్చి ఒకసారి ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. ఏమనిపించిందో కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేయండి గైస్. ఇప్పుడు జిప్ లైన్కి, సైక్లింగ్కి ఇప్పుడు టికెట్లు తీసుకున్నాము. మీకు కొన్ని ఫోటోల రూపంగా చూపిస్తాను ఎట్లుంటుంది అని చూడండి.
ఇది చూడండి, ఈ అడ్వెంచరస్ ఒక వేరే లెవెల్, అసలు సూపర్ ఉంటుంది. అంతా ఆస్వాదిస్తూ సైక్లింగ్ చేయొచ్చు, జిప్ లైన్ చేయొచ్చు, ఆ సముద్రాన్ని చూస్తూ. వావ్, మీకేమనిపించిందో కామెంట్స్ చేయండి. వేరే లెవెల్, ఎంజాయ్ చేస్తూ చేయొచ్చు గాయస్. సూపర్ వావ్ అని చెప్తాను నేను. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, జిప్ లైన్ చేస్తున్నారు చూడండి. అట్లా మొత్తం ఆస్వాదిస్తూ మనం చేయొచ్చు.
ఇది చూడండి గాయస్, ఇదే మెయిన్ వ్యూ కైలాసగిరి కొండకి. ఇప్పుడు దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడే సైక్లింగ్ చేశాను, అసలు సూపర్గా ఉంది అసలు. అసలు ఇక్కడ అడ్వెంచరస్ మాత్రం అసలు వేరే లెవెల్లో ఉంది గాయస్. సైక్లింగ్ కానీ జిప్ లైన్ కానీ అసలు సూపర్ చెప్తాను నేను. చూడండి పార్వతీ పరమేశ్వరుల్ని.
చూడండి, ఇదంతా చిన్నపిల్లలు ఆడే ప్లేస్ ఇది. చిన్నపిల్లలు పిలుచుకోవచ్చు, మరి ఆడిచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. సూపర్గా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ.
ఇక్కడ ఏదో మ్యూజియం ఉందంట. అంతా చిన్నపిల్లలకే కాదు ఇక్కడ మ్యూజియం.
ప్రాంతంలో కదిలే రోబోటిక్స్, డైనోసార్, కింగ్ కాంగ్, మొసలి వంటి చాలా జంతువుల కదలికలు మనకు ఓ సరికొత్త అనుభూతిని, కుటుంబ సమేతంగా సరదాగా జాలీగా గడిపే అంతులేని ఆనందాన్ని కలిగిస్తాయి.
చూడండి గాయస్, చిన్నపిల్లలకి అంతా నంబర్ 1 ప్లేస్ గాయస్. చిన్నపిల్లలకంతా ఇది వేరే లెవెల్ అని చెప్తాను నేను. అడల్ట్స్ కూడా వెళ్ళొచ్చు. 50 రూపీస్ ఉంటుంది. 11 ఇయర్స్ అబోవ్ అయితే 50 rupees child, 30 rupees 3 years above అయితే 30 రూపీస్ ఉంటుంది. Full adventure.
చూడండి, Kailash Giriలో ఈ యాక్టివిటీ కూడా ఉంది. రూప్ వే ఇది. హాయిగా పైనుంచి కింద వరకు సిటీని ఆస్వాదిస్తూ, బీచ్ని ఆస్వాదిస్తూ మీరు ఇది కూడా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి గాయస్. ఇది చూడండి గాయస్, నైట్ వ్యూ ఇది. సిటీ నైట్ వ్యూ ఇది. చూడండి, రామకృష్ణ ఆర్కే బీచ్ వైపు ఇది. నైట్ వ్యూ ఎలా ఉందో కామెంట్స్ చేయండి.
ఓకే గాయస్, చూశారు కదా ఇప్పటివరకు Kailash Giri మొత్తం. మీకు ఏమనిపించిందో కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేసి చెప్పండి. ఆడుకోవడానికి మొత్తం అన్నిటికీ సూపర్గా ఉంది Kailash Giri అనేది. మీరు ఖచ్చితంగా విశాఖపట్నంకి వచ్చినప్పుడు Kailash Giri visit చేయాల్సిన ప్లేస్ అని నేను చెప్తాను. సూపర్ అని చెప్తాను నేను. గైస్, మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please like, share and subscribe చేసుకోండి మన ఛానల్ని. Okay guys, stay tune. Next వీడియోలో కలుస్తాను మళ్ళీ. Okay guys, bye.